సహోదరులు భక్తి సింగ్ గారి యొక్క అనుభవంలో దేవుడు ఆయనకు బయలుపరిచిన మర్మములను అనుదినము పంచుకొనుట. దైవ మర్మములు. నేను ఇప్పుడు శరీరమందు జీవించుతున్న జీవితము దేవుని కుమారుని యందలి విశ్వాసం వలన జీవించుచున్నాను. గలతీ రెండు ఇరవై. విశ్వాసులు అనేకులు యేసుక్రీస్తు ప్రభు మరణమునందు విశ్వసించెదరు గాని వారు తమ స్వంత పాత స్వభావమునకు చనిపోరు. ఎందుకనగా వారు దేవుని పునరుద్ధాన శక్తిని తమ జీవితంలోకి అన్వయింప చేసుకొనరు. ఆయన మరణంలో ఆయనతో మనము అంటుకట్టబడిన ఎడల ఆయన పునరుద్ధాన సాదృశ్యమునందు మనము ఆయన వలె నుందుము. రోమా ఆరు ఐదు. విజయవంతమైన జీవితము కలిగి ఉండుటకై విశ్వాసముతో ఆయన పునరుద్ధాన శక్తిని అనుక్షణము మనము కోరుచుండవలెను. బైబిలు చదువునప్పుడు, పరిచర్య చేయనప్పుడు కానీ ప్రార్థనతో ప్రారంభించవలెను. ప్రతి దాని కొరకు విశ్వాసము ద్వారా పునరుద్ధాన శక్తిని కోరుకొనవలెను. అట్టి విశ్వాసము జీవము గలది, చురుకైనది. అది దేవుని కుమారుని యొక్క విశ్వాసము. గలతీ రెండు ఇరవై. క్రీస్తే నాయందు జీవించుచున్నాడని పౌలు సాక్ష్యమిచ్చుచు, ఇప్పుడు నేను జీవించుచున్న జీవితము దేవుని కుమారుని యందలి విశ్వాసము ద్వారా జీవించుచున్నాను అని చెప్పుచున్నాడు. ప్రభువైన యేసు నీ యందు జీవించుచున్నాడని గుర్తెరిగి నీ అక్కరలు, బాధ్యతలు, పరీక్షలలో ఆయన యందలి విశ్వాసమును అభ్యాసము చేసుకొనవలెను. పాఠశాలలో, వైద్యశాలలో, కార్యాలయములలో అనుదినము మనము కలిగి ఉండు బాధ్యతల కొరకు మనం అదే శక్తిని పొందవలెను. శోధనలలో, కష్టములలో ఆ శక్తిని మనము రుజువు పరచవలెను.